హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. So ఈరోజు వీడియో ఏంటంటే, ఇంతకుముందు వీడియోలో నేను తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద ఫ్రూట్ మార్కెట్ అయిన రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం batasingaram వద్ద ఉన్న ఫ్రూట్ మార్కెట్కి సంబంధించి నేను ఒక వీడియో అయితే చేసిన. సో అక్కడేంటంటే అన్ని రకాల పండ్లు చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. సో ఆ వీడియో చూడకుంటే పైన ఐకార్డ్స్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. సో ఈ వీడియో వచ్చేసి ఈ వీడియో కూడా batasingaram ఫ్రూట్ మార్కెట్కు సంబంధించిందే. సో అక్కడేంటంటే ఇంకోటి హెచ్ఎండిఏ గోడాం అయితే ఉంది. సో అక్కడేంటంటే ప్రపంచంలోని అన్ని దేశాలకు సంబంధించి పండ్లు అయితే అక్కడికి ఇంపోర్ట్ అవుతాయి. అమెరికా, జపాను, బ్రెజిల్, దక్షిణ కొరియా ఇట్లా ప్రపంచంలోని అన్ని రకాల పండ్లు సో అక్కడికైతే ఇంపోర్ట్ అవుతాయి. ఎంతో ప్రీమియం రకానికి చెందిన ఆ పండ్లు కూడా సూపర్ మార్కెట్ కంటే మనకు అక్కడ చాలా తక్కువ రేట్కి వస్తాయి. సో రండి ఆ హెచ్ఎండిఏ గోడౌన్లో ఏమేం పండ్లు ఉన్నాయి, రేట్ ఎట్లున్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేయండి, మొత్తం చూడండి. గోడౌన్ లోపలికైతే వెళ్దాం. సో లోపలికైతే వెళ్ళి రేట్స్ ఏమున్నాయో చూద్దాం రండి. సో చూడండి, ఈ గోడౌన్ లోపల వచ్చేసి ప్రపంచంలోని అన్ని దేశాల నుంచి వివిధ రకాల పండ్లు అయితే వస్తాయి. సో చూడండి, ఇక్కడ మొత్తం మనకు రకరకాల పండ్లు అయితే ఉన్నాయి కంటైనర్లల్లో. సో ఫ్రూట్స్ అయితే వచ్చినాయి, దించుతున్నారు చూడండి. వివిధ దేశాల నుంచి సో వివిధ రకాల ఫ్రూట్స్ అయితే ఇగో ఇట్లా మనకు కంటైనర్లల్లో పండ్లు అయితే వస్తాయి చూడండి. అన్లోడింగ్ చేసుకొని ఫ్రూట్స్ అయితే ఇక్కడ ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజ్లలో పెడతారు. సో ఇట్లా మనకు ఇక్కడ మొత్తం కోల్డ్ స్టోరేజ్ అయితే ఉన్నాయి చూడండి. కోల్డ్ స్టోరేజ్లలో స్టోర్ అయితే చేసి అమ్ముతారు. డిఫరెంట్ డిఫరెంట్ రకాల యాపిల్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి వివిధ రకాల పండ్లు అయితే అమ్ముతున్నారు. సో వివిధ దేశాల నుంచి ఈ పండ్లు అయితే వచ్చినాయంట. సో యాపిల్స్, ఆరెంజ్, తర్వాత బెర్రీ, గ్రేప్స్, డ్రాగన్ ఫ్రూటు, తర్వాత ఇది వచ్చేసి పియర్స్. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ బ్రదర్ అయితే ఉన్నారు. సో మాట్లాడి రేట్స్ అయితే తెలుసుకుందాం. సో భయ్యా, ఇదేం మోడల్?
Queen apple.
Queen apple. ఏం రేటు?
4100.
4100. ఎన్ని ఉంటాయి పీసులు?
120, 120 pieces.
120 pieces. ఎక్కడి నుంచి వచ్చింది ఇవి?
New Zealand country.
New Zealand నుంచి.
Royal Gala.
Royal Gala. Okay okay.
100 count. 4000.
4000. Okay.
Chilli Gala.
Chilli Gala. Okay okay okay
3500. 170 piece count. 150 count.
okay.
3500. Grapes, China grapes.
China grapes ఎట్లా ఇది?
2200.
బాక్స్ ఎన్ని కేజీ ఉంటుంది?
7 kg.
7 కేజీలు.
7 7.
7 కేజీలు.
हाँ हो। प्लम।
పామ్.
प्लम।
ఓకే, ఇవి ఎట్లా?
8 kg आता।
8 కేజీ.
हाँ।
ఎంత రేటు?
1300.
1300. ఓకే.
19.
మ్యాంటిన్ ఆరెంజ్.
हाँ। ऑरेंज।
ఎక్కడి నుంచి వచ్చినాయి? South Africa.
South Africa का है।
Okay
2100.
okay.
Pack pear. Yes.
Pears ఎక్కడి నుంచి? South Africa.
South Africa 3000.
3000. ఎన్ని ఉంటాయి మొత్తం?
80.
80. Okay.
Malta 72 count, 88 count. Egypt.
Egypt orange అంటే ఇవి. ఓకే, ఇవి 72. ఎంత రేటు?
हाँ, काउंट 1600।
ఓకే.
ये 1400, 88 count.
88.
Blueberry.
Blueberry ఇవి ఎట్లా బాక్స్? సో చూడండి, ఇవి వచ్చేసి బ్లూబెర్రీ అంట.
3200, 3200.
ఓకే, ఎన్ని ఉంటాయి బాక్సులు?
Jumbo blueberry, jumbo blueberry 12 boxes.
ఇవి ఎన్ని ఉంటాయి బాక్సులు? 12 boxes 3200.
हाँ, जम्बो ब्लूबेरी
ఓకే, ఇవి జంబు అంట, కొంచెం పెద్దగా ఉన్నాయి చూడండి ఫ్రూట్స్ వచ్చేసి. సో చూడండి పెద్దగా అయితే ఉన్నాయి. Okay, 3500, 12 box.
3500. हाँ, 12 box.
Okay, apricot.
Apricot
Okay, so చూడండి ఇవి వచ్చేసి ఆఫ్రికాట్, కొంచెం పెద్దగా ఉన్నాయి చూడండి ఇవి. ఓకే, ఇవి ఎట్లా?
1300.
1300, 12 బాక్స్.
हाँ, ईरान की है।
ఇరాన్ నుంచి వచ్చినాయంట చూడండి అవి.
ड्रैगन।
ఇవి డ్రాగన్ ఫ్రూట్స్. ఇవే కొంచెం.
जापान।
సో ఇవి వచ్చేసి జపాన్ అంట చూడండి, dragon fruit
22 pieces 1200.
22 pieces 1200 అంట.
हाँ, ग्रेप फ्रूट।
ఇవి grape fruit South Africa.
Grapefruit South Africa. हाँ, 15 किलो आता, 55 पीसेस आता।
Okay, ఇవి ఎట్లా? 15 కిలో
55 पीस आता, 2200.
50, 2200, 50 పీసులు.
हाँ हाँ, 55 pieces.
Okay,
Golden kiwi.
So తర్వాత ఇవి వచ్చేసి Golden kiwi.
Sun gold. हाँ,
ఎక్కడి నుంచి వచ్చినాయి?
ये 78 पीस आता, 2700.
ఓకే, 2700.
हाँ, सन गोल्ड।
ఓకే, ఇవి ఎక్కడి నుంచి వచ్చినా? న్యూజిలాండ్ నుంచి వచ్చిన చూడండి. ఇవి
ऊपर आ जाओ। चेरी।
వచ్చేసి చెర్రీ, అమెరికా,
चेरी यूएस का है। यूएस यूएस, हाँ, अमेरिका।
యుఎస్ఏ. సో చూడండి అమెరికా చెర్రీ పండ్లు అంటే చూడండి ఇవి.
हाँ,
ఓకే, ఇవి ఎట్లా?
2.5 kg 3700.
2.5 kg 3700 అంట.
ये हो गया अवाकाडो।
సో చూడండి ఇవి వచ్చేసి అవకాడో,
तंजानिया का है।
తంజానియా అవకాడో.
हाँ, 1200.
సో అవి ఎట్లా రేటు? 1200. ఎన్ని పీసులు?
16 pieces, 16 pieces, 16.
16 పీసులు.
Black grapes
okay, black grapes ఎట్లా?
2000.
సీడ్ విత్తనాలు ఉండవంట లోపల, సీడ్లు అయితే ఉన్నాయంట. ఎట్లా భయ్యా అవి?
20,000, 2000, 2, sorry, 2000.
20,000. So చూడండి, ఇవి వచ్చేసి స్వీట్ టామరిండ్. ఇవి ఎట్లా భయ్యా?
70 rupees.
70 రూపాయలు. ఇవి అంటే ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఒకటే బాక్స్
థైలాండ్. సో థైలాండ్ స్వీట్ టామరిండ్ 70 రూపాయలు అంటారు చూడండి ఇవి.
థాయిలాండ్ का
సో ఇవి మనం చింతపండు మనం ఈజీగా అంటే తినొచ్చు, స్వీట్ అయితే ఉంటాయి.
हमारा फोटो भी है।
సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఖర్జూర పండ్లు అయితే ఉన్నాయి చూడండి. సో ఇక్కడ సేట్ అయితే ఉన్నాడు. ఎట్లా సేటు రేట్లు ఏమున్నాయి చెప్పండి?
ఇది 1500, 12 పీస్.
12 బాక్సులు వస్తాయి, 1500.
12 బాక్స్ ఉన్నాయి. 1500.
ఓకే, ఇది 1600, 12 బాక్సులు వస్తాయి.
ఇది 1600, 12 పీస్.
ఓకే,
ఇది 1650, 1600, 12 పీస్ సేమ్ 12.
సో 1600 12 బాక్సులు. ఓకే,
ఇది 1750, 17 ఫైనల్.
సో 1750, 1700కు వస్తే 12 బాక్సులు.
12 బాక్స్. అదే అదే అది సేమ్.
ఓకే, సేమ్.
ఇది 4 వెరైటీ.
ఓకే, ఇది వచ్చేసి
ఇది 2450, నీకు 2400 ఫైనల్.
ఓకే 2400 ఫైనల్. ఎన్ని బాక్సులు ఉంటాయి?
24, 12, 12 పీస్.
12 బాక్సులు ఉంటాయి. సో చూడండి, ఇది ఏం వెరైటీ?
ఇది బ్రాంచ్ బరారీ.
పరారీ బ్రాంచ్ అంట.
బరారీ, బరారీ.
సో ఖర్జూరా చూడండి, బెస్ట్ క్వాలిటీ అంటే ఇవి.
ఇది బెస్ట్ క్వాలిటీ.
తర్వాత ఇవి ప్యాకెట్స్
ఇది 100 రూపాయలు ఒకటి.
100 రూపాయలు.
100 రూపాయలు ఒకటి, 250 గ్రామ్.
ఓకే, సో 250 గ్రామ్స్ 100 రూపాయలు. ఓకే,
ఇది 170.
170.
ఇది 170, అర్ధ కిలో.
సో ఇది వచ్చేసి 170, ఇది హాఫ్ కేజీ.
అర్ధ కిలో.
సో ఇది వచ్చేసి పావు కేజీ. ఓకే, చెర్రీ.
ఇది చెరీ. ఇది 2300, 14 కేజీ.
ఓకే ఓకే, 14 కేజీఎస్, 14 కిలోలు 2400.
14 కిలో.
సో చూడండి, ఇవి వచ్చేసి 14 కేజీఎస్ 2400 అంట. ఓకే, ఇవి వచ్చేసి
రైట్. ఇది ఆప్రికాట్ తుర్కల్.
ఆఫ్రికాట్
ఇది 200 ఈచ్ వన్.
200 box. Okay okay okay.
200కి ఒకట ఇది. 200 gram. Next ఇది డ్రై ఫ్రూట్.
So ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్
డ్రై ఫ్రూట్ 1100, 12 piece.
12 పీసులు ఉంటాయి,
12 పీస్ ఉన్నాయి, 1100, 1100.
1100. సో ఇక మళ్ళీ బయటికి అయితే వచ్చేసిన చూడండి గోడౌన్ నుంచి. చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, శుభదినం.